తాజా వడ్లతో కనుక అటుకులు పట్టించుకుంటే మీకు సంవత్సరం అంతా నిలవున్న చాలా బాగుంటాయి. ముందుగా తాజా వడ్లని 24 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత వాటిని శుభ్రంగా కడిగి 2 గంటల పాటు వాటిలో ఉన్న నీరు మొత్తం పోయేలాగా సంచిలోనే కట్టేసి ఉంచండి. 2 గంటల తర్వాత సంచితో సహా తీసుకుని వచ్చి అటుకులు పట్టించుకోవచ్చు. ఈ అటుకుల బట్టీలు ధాన్యం వచ్చే తొలకరిలో మాత్రమే, అంటే నెల 2 నెలలు మాత్రమే తీసి ఉంటాయండి. బట్టీలో చూసారు కదా, ముందుగా ఇసుక వేశారు. ఆ ఇసుకలోనే మనం ఇచ్చిన వడ్లు వేస్తారనమాట. ఈ వడ్లని ఇలా ఇసుకతో పాటు బాగా వేయించాలి. ఇలా వేయించిన వడ్లని జల్లెడ పడితే ఇసుక అలానే వడ్లు వేరైపోతాయి. ఆ వడ్లని తీసుకుని వచ్చి ఈ మిషన్లో కనుక వేస్తే మనకి అటుకులు తయారవుతాయండి. ఇలా తయారైన అటుకులని జల్లెడ మీద వేస్తారు. వాటిల్లో ఏదైనా నూక ఉన్నా కూడా కింద పడిపోతుంది కదా. ఆ తర్వాత ఈ అటుకులని ఇక బస్తాలోకి తీసేసుకోవచ్చు. జల్లెడ మీద ఇలా అంటూ ఉంటే వాటిలో ఉన్న నూక మొత్తం కిందకు దిగిపోతుంది. ఇలా తయారైన అటుకులని ఒక పూట ఎండలో పెట్టి మీరు ఇక వాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి అలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.